Hi guys, welcome to Pink Rabbit YouTube channel. అందరు బాగున్నారా అండి? Hope all doing great. ఈరోజైతే ఒక simple, short and tasty, delicious chicken fried piece biryani చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మనకు చాలా వెరైటీస్ అయితే తెలుసు బిర్యానీలో, బట్ ఫర్ now నేను హైదరాబాద్ స్టైల్లో ఫ్రైడ్ పీస్ చికెన్ బిర్యానీ చేస్తాను. మీరు కూడా ట్రై ట్రై చేయండి. And before getting into video, మీలో ఎవరైనా ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి పింక్ ర్యాబిట్ ఛానల్కి. నేను ఆల్రెడీ చికెన్ని ఒక త్రీ అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. మ్యారినేషన్ కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను and two and half ginger garlic paste తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అండ్ హాఫ్ స్పీ హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను, ఒక two two three table spoon కారం వేసుకున్నాను, చికెన్ మసాలా ఒక two spoons and biryani masala ఒక టూ స్పూన్స్, ఉప్పు ఇవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. లెమన్ కూడా వేసుకున్నానండి. అండ్ దాల్చిన చెక్క, లవంగా కూడా వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక త్రీ అవర్స్ మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే you know piece తెలుసు కదా, కొంతమంది ఓవర్ నైట్ కూడా సోక్ చేసి పెట్టుకుంటారండి. ఇంకా మేము రాత్రులు చేసుకోలేము ఇన్స్టెంట్గా, కాబట్టి ఒక మార్నింగ్ తెచ్చేసుకొని ఒక త్రీ అవర్స్ సోక్ చేసేసుకొని, అదే మ్యారినేట్ చేసేసుకొని చేసేసుకుంటామండి. సో అప్పుడు పీస్కి బాగా మసాలా పట్టి తింటున్నప్పుడు మనకు పుల్ల పుల్లగా ఫ్లేవర్ అయితే బాగా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, చికెన్ బిర్యానీ అంటేనే what is Hyderabad చాలా ఫేమస్ కదండి. అక్కడ నేను అన్నీ టేస్ట్ చేశాను. బట్ the thing ఏంటి అంటే, నాకు బాగా నచ్చిన బిర్యానీ మా తమ్ముడి వైఫ్ చేస్తుంది అనమాట ఓవెన్లో ఫ్రైడ్ పీస్ చికెన్ బిర్యానీ నాకు చాలా ఫేవరెట్ అండి అది. ఇంకా అది ఇచ్చిన ఫ్లేవర్ నేను ఎక్కడా టేస్ట్ అయితే చేయలేదు. ఫ్యూచర్లో పాసిబిలిటీ ఉంటే నేనైతే పోస్ట్ చేపిస్తాను తనతో. అండ్ ఫర్ now ఈ వీడియో అయితే చూసేయండి. నేను అలా అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక త్రీ అవర్స్ పెట్టేసుకున్నాను. అండ్ అలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనకు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కావాలి కదా, సో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెట్టేసుకొని ఆనియన్స్ను బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఉప్పు వేసుకొని ఫ్రై చేస్తారు, నేనైతే ఉప్పు వేయనండి. ఉప్పు వేస్తే కొంచెం నాకు స్వీట్ ఫ్లేవర్ అనేది పోతుంది అనిపిస్తుంది, అందుకోసమే నేను ఉప్పు వేసుకోకుండా ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటాను. చాలా లై థిన్ పీ స్లైసెస్గా కట్ చేసుకోవాలి, సో that onions త్వరగా వేగుతాయి, బాగా వేగుతాయి. అండ్ హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతాయి కదా. సో లో ఫ్లేమ్లోనో లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. కానీ టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఇది ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం మాత్రం. అండ్ నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం అండి.
నాకు బాగా నాన్ వెజ్ తినే ప్లేస్ ఏది అంటే అమ్మ నాన్న దగ్గర అయితే తక్కువే. మా తమ్ముడు అండి, వాడి దగ్గరికి వెళ్తే మాత్రం నాన్ వెజ్ పుష్కలంగా ఉంటుంది. మా అమ్మ మా నాన్న ఈక్వల్ టు బ్రాహ్మిన్స్ అనమాట, వాళ్ళు నాన్ వెజ్ తినరు. మా తమ్ముడు పాపం పోతని బాగా పెడతాడు నాన్ వెజ్ నాకైతే. సో వాడి దగ్గర ఉంటేనే బాగా తింటాను అనమాట. ఇంకా ఇక్కడ ఇంట్లో ఉంటే మాత్రం అకేషనల్గా ఎప్పుడో ఒకసారి మూడు ఉంటే తెచ్చుకుంటాను, ఒక్కదానికి వండుకోబుద్ధి కాదు కూడా. అండ్ మా నాన్న ఏం రిస్ట్రిక్ట్ చేయరు, బట్ ఒక్కదాన్ని ఏం తింటాం అనేసి లైట్ తీసుకుంటా. ఇంక ఇక్కడ దగ్గరలో మా బామ్మర్దులు ఉన్నారు, వాళ్ళు చేసి పంపిస్తూ ఉంటారు. బట్ స్టిల్ బాగానే ఉంటుంది, వాళ్ళది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మా బామ్మర్ది ఉన్నాడు నాగేంద్ర అని, వాడితో కూడా చేపించి ఒక పోస్ట్ అయితే ఖచ్చితంగా చేస్తాను. అండ్ ఆనియన్స్ అలా ఫ్రై చేసుకున్నాక నేను ఇంకొకటి ఏంటంటే బాస్మతి రైస్ ఒక వన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ స్పూన్ సారీ స్పూన్స్ కాదు ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసుకొని ఆ వాటర్లోని చిల్లీస్ అదే పచ్చిమిర్చిని రెండు చీలికలు చేసుకొని ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. దాంట్లోనే లవంగా వేసాను, లవంగాలు ఒక సిక్స్ లవంగాలు వేసాను, ఒక టూ దాల్చిన చెక్క వేసుకున్నాను, అండ్ అండ్ యాలకులు కూడా ఒక రెండు యాలకులు వేసుకున్నాను. అండ్ మెతుకు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండడం కోసం మా అమ్మ చెప్పారు ఈ టిప్. నీళ్ళల్లో బాయిల్ అవుతున్న నీళ్ళల్లో ఆయిల్ వేసుకుంటే అన్నం మెతుకు అనేది ఒకటికి ఒకటి అతుక్కోదనమాట. అప్పుడే కదా అతుక్కుంటే ఫ్లేవర్ పోతుంది, మనకు ముద్ద ముద్ద అయిపోతుంది బిర్యానీ. అతుక్కోకుండా ఉండడం కోసం ఆయిల్ వేస్తానన్నమాట, అమ్మ చెప్పారు ఈ టిప్ అయితే. సో అలా బాయిల్ చేసుకున్నాక ఆ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకోవాలి దీంట్లో. బా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి, మర్చిపోయాను, తగినంత ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ చప్పబడిపోతుంది పూర్తిగా. అది ఒక పక్క రైస్ అయితే ఉడికిస్తున్నాను. ఇంత లోపల ఫ్రైడ్ పీస్ కదా, నేను మళ్ళీ ఇంకొక బాండి తీసుకొని చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని నేను ఒక four to five tablespoons chicken oil వేసేసుకొని బాండీలో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే కొంచెం రోస్ట్ అయితే చేసుకున్నాను. అండ్ ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నదే కాబట్టి ఈజీగానే ఉడికిపోతుంది అనమాట, టైం టేకింగ్ ఏం కాదు ఇక్కడ, అది త్వరగా ఉడికిపోతుంది. కాకపోతే మనం ఫ్రై చేసుకున్నప్పుడు బీ కాన్షియస్, మసాలా ఫ్లేవర్ అనేది ఉండాలి, బట్ మనం తినేటప్పుడు చేదుగా తగలకుండా ఉండడం కోసం కొంచెం రోస్ట్ అయితే చేసుకోవాలి. Why because ఇది ఫ్రైడ్ పీస్ది కదా, సో కొంచెం రోస్ట్ అయితే చేసుకున్నాను నేను. అలా రోస్ట్ చేసేసుకొని తర్వాత రైస్ని టూ బ్యాచెస్ కింద మనం యాడ్ చేస్తామన్నమాట. ఫస్ట్ బాయిల్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని ఫస్ట్ ఒక బ్యాచ్ కింద వేసుకొని ఒక లేయర్ కింద వేసాను. అండ్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద వేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని దాన్ని దమ్ చేసేసుకున్నాను అనమాట. అండ్ నేను బాగా ఇష్టంగా నాకు అంటే చికెన్ బిర్యానీ చాలా ఇష్టము. అండ్ మా ఇంట్లో చికెన్ అంత ప్రిఫర్ చెయ్యరండి. బట్ నాకు నా ఫ్రెండ్స్ నుంచి, నా ఫ్రెండ్ ఒక ఆవిడ గొప్ప ఆవిడ ఉన్నారు, ఆవిడ అలవాటు చేశారు. ఆవిడ బర్త్డేకి నాకు అలవాటు చేశారు. ఇంకా నన్ను చికెన్ అప్పటి నుంచి వదలలేదన్నమాట. తను నా కాలేజ్ మేట్. సో ఇంకా అప్పటి నుంచి ఆ చికెన్ని నేను వదలలేదు. ఇంట్లో మోస్ట్లీ తమ్ముడు వాళ్ళు మటన్ ఎక్కువ తింటారనమాట. బట్ నాకు ఆ పాయింట్ ఆఫ్ టైం నుంచి చికెన్ బాగా అలవాటైపోయింది. నా కర్మ ఏంటంటే ఆవిడ నాకు చికెన్ అంటించి ఆవిడ నాన్ వెజ్జే మానేశారు నా ఫ్రెండ్ అనమాట. సో అలా చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్లేవర్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఏమంటారు, మిరియాల పొడి అనేది చల్లుకోండి. మిరియాల పొడి వేసుకుంటే కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీలో. అండ్ బిర్యానీ ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేసే ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి, I mean ingredients ఏంటంటే మిరియాల పొడి అండ్ చికెన్ని దింపుకునేటప్పుడు కరివేపాకు. కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ట్రస్ట్ మీ, ఎప్పుడన్నా మీరు ఎవర ఎవరన్నా ఎప్పుడన్నా ట్రస్ట్ చేయ చేయండి. చికెన్లో లాస్ట్ దింపేటప్పుడు మాత్రం కొంచెం కరివేపాకు, కొత్తిమీర అండ్ ఒక కొంచెం పెప్పర్ పౌడర్ ఇవి వేసి బాగా ఫ్రై చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నేను కూడా ఇక్కడ ట్రై చేశాను. బట్ ఏమంటారు, నాకు కరివేపాకు తక్కువ వేస వేయడం వల్ల నాకు అంత ఫ్లేవర్ నాకు అనిపించలేదు కరివేపాకు ఫ్లేవర్. బట్ స్టిల్ మీరైతే కొంచెం ఎక్కువ వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. అండ్ శ్రీకన్య బిర్యానీ ఎవరికన్నా ఐడియా ఉందా అండి హైదరాబాద్లో? ఉంటే చ మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో ఆ ఫ్లేవర్ చెప్పండి. సో that in upcoming ఫ్యూచర్లో నేను శ్రీకన్య బిర్యానీ కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఫర్ షూర్ అయితే అది కూడా చేయాలని చాలా సంకల్పంతో ఉన్నాను. అదైతే నాకు ఫేవరెట్ అండి శ్రీకన్య బిర్యానీ, చాలా బాగుంటుంది హైదరాబాద్లో. అండ్ మీకు ఎవరైనా తెలియక తెలియకపోతే హైదరాబాద్లో ఇది మస్ట్ అండ్ should try చేయండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ నేను first batch of rice add చేస్తున్నానండి. అది ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయిందనమాట. ఆ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని నేను ఫస్ట్ లేయర్ కింద వేసేస్తున్నాను అనమాట. అది తీసి పెట్టేసుకున్నాను నేను రైస్. మళ్ళీ ఓవర్ సోక్ అవ్వ ఓవర్ బాయిల్ అవ్వకుండా ఉండడానికి నేను కూల్ వాటర్తో కలిపేసి పక్కకు పెట్టేసి ఉంచాను అనమాట. Why because నాకు త్వరగా రైస్ అయిపోయింది, చికెన్ అవ్వలేదు. అందుకు నా కొంచెం కుంకుమ పువ్వు వాటర్ని అలా తీసి అట్లా చల్లేసాను అనమాట, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం అని చెప్పేసి. అండ్ ఉండేది ఒక్కతే ఎందుకు ఇంత క్వాంటిటీ అనుకున్నారా? నా మా బామర్ది ఉన్నాడు, ఇద్దరున్నారు, వాళ్ళు కూడా తింటారు, వాళ్ళ కోసం కూడా చేస్తున్నాను అనమాట. సో ఇంకా షేరింగ్ కదా.
ఇది సెకండ్ బ్యాచ్ ఆఫ్ రైస్. ఇది ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోయిన రైస్ అండి. ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయ్యాక నేను వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. నాకు ఆల్రెడీ ఇది ఫ్రై పీస్ కాబట్టి నేను మళ్ళీ దీన్ని ఇంకొక బ్యాచ్ కింద చికెన్ అయితే వేయలేదండి. ఎందుకంటే చే చికెన్ కర్రీ చేసుకున్న దా చికెన్ ఫ్రై చేసుకున్న దాంట్లోనే నేను బిర్యానీ దమ్ చేసేస్తున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను లాస్ట్లో లెమన్ స్ప్రింకిల్ చేశాను బిర్యానీ పైన, బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మీరైతే లాస్ట్లో లెమన్ కూడా స్ప్రింకిల్ చేసుకోండి. అలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని లాస్ట్ బ్యాచ్ ఆఫ్ రైస్ మీద కొత్తిమీర, పుదీనా, ఇంకా మీ ఫ్లేవర్స్, మీ ఇంట్రెస్ట్ అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు అండి. అండ్ హోప్ఫుల్లీ మీకు కూడా ఈ బిర్యానీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నేను బాగా చేశాను బిర్యానీ అయితే. మా చెల్లి అయితే కుమ్మి పడేసింది. ఇంకా మా బామర్దులు ఎలా ఉందని చెప్పలేదు, తెలుసుకుంటాను ఫీడ్బ్యాక్ అయితే. అండ్ హోప్ఫుల్లీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా పక్కా కంపల్సరీ టేస్ట్ చేయండి. అండ్ కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. అండ్ ఫ్యూచర్లో మీకు ఇంకా ఏ రెసిపీస్ కావాలో కూడా చెప్తే ఫర్ ష్యూర్ నేను అవి చేసి పోస్ట్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. Please do share, like and subscribe our Pink Rabbit YouTube channel. Thank you. Bye. See you soon. Bye.